వేల రూపాయలకు కుటుంబాన్ని సాధాలి. కుటుంబాన్ని సాధాల్సినటువంటి నాన్న మరి ఎట్లా ఈ ముప్పై వేల రూపాయలు ఫోన్కే పెడితే రేపు పొద్దుగాల నా కుటుంబాన్ని ఎట్లా సాధాలా అని చెప్పేసి ఆ కొడుక్కి ఏం చేస్తాడంటే ఒక చిన్న చిన్న ట్రిక్ ప్లే చేస్తాడు. అంతే, ఇక్కడ ఏం లేదు. జస్ట్ మీ కష్టాలను కూడా ఇదే విధంగా ఒకసారి చూపించండి. తల్లి కానీ తండ్రి కానీ అనునిత్యం కష్టపడేటువంటి కష్టాన్ని పిల్లలకు తెలపండి. పిల్లలకు తెలవడం వల్ల మా నాన్న ఎంత కష్టపడతా ఉన్నాడు, నా కోసం ఎన్ని త్యాగాలు చేస్తా ఉన్నాడు, ఎన్ని త్యాగాలు చేసి ఈరోజు కుటుంబాన్ని నడుపుతున్నాడు అన్న విషయాన్ని పిల్లలకు నేర్పించే ప్రయత్నం చేయండి. చిన్నప్పటి నుంచే పిల్లలకు త్యాగాలను, వాళ్ళ యొక్క మీ యొక్క కష్టాలను నేర్పించినట్లయితే డబ్బు విలువ, దాంతో పాటుగా వాడు రేపు పొద్దున లక్ష రూపాయలు సంపాదించిన ఒక్క రూపాయి కూడా మిగలడు డబ్బు విలువ తెలియకపోతే. ఎందుకంటే నా పరిస్థితి నాకు తెలుసు, ఎందుకంటే నేను కూడా లక్షలు సంపాదించిన రోజులు ఉన్నాయి, ఒక్క రూపాయి విలువ నాకు తెలియదు, ఎందుకంటే మా నాన్న అట్లా చూసుకున్నాడు. ఆ తర్వాత రెండు లక్షలు సంపాదించిన ఒక్క రూపాయి కూడా మిగలలేదు. ఇప్పుడు నా కాళ్ళపై నేను నిలబడినప్పుడు డబ్బు విలువ నాకు తెలుస్తా ఉంది. అదే ఎగ్జాంపుల్ నేను మీకు చెప్తాను. ఆ తండ్రి చేసిండు ముప్పై వేల రూపాయలు ఒకటో తారీఖు జీతం రాగానే కొడుకు చేతిలో పెట్టి, నాన్న నువ్వు ఇష్టమైన ఫోన్ కొనుక్కుంటాను కదా కొనుక్కో, కొనుక్కునే ముందు అమ్మ దగ్గరికి వెళ్ళి ఇంట్లో కావాల్సిన సామాన్లు ఏవైతే ఉన్నాయో వాటికి ఖర్చు పెట్టుకొని మిగతాయి తీసుకో నాన్న అని చెప్పిండు. ఆ కొడుకు పోయి అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ అమ్మ నాన్న నాకు ఫోన్ కొనుక్కోమని డబ్బులు ఇచ్చిండు, ఆ డబ్బులలోకి ఏం చేయాలి మరి ఇంట్లో కావాల్సిన సామాన్ తీసుకోమని చెప్పిండు అని చెప్తే ఆ అమ్మ ఒక లిస్ట్ రాసింది. ఇంటికి ఇంటి కిరాయికి పదివేలు, కరెంటు బిల్లు రెండు వేలు, కిరాణా సామాన్ ఐదు వేలు, ఇట్లా అన్ని లెక్కలు చెప్పుకుంటూ వచ్చేవరకు లాస్ట్కు నాన్న చేత నాన్న ఇచ్చిన ముప్పై వేల రూపాయలు మూడు వేల రూపాయలు ఉన్నాయి. వీడు ఉటా ఉటా నాగు నాన్న ముప్పై వేల రూపాయలు ఇచ్చిండు, మూడు వేల రూపాయలు మిగిలిన ఏంది అర్థమైతే లేదు. ఖర్చులు పోతా ఉన్నాయి ఆడ వెనక నుంచి. రోజు నెల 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 నాన్న జేబులకి తీసుకుపోయి ఖర్చు పెడతా ఉన్నాడు నాన్న. నాన్న ఖర్చు పెట్టే విషయం వీరికేం తెలుసు, వీడు స్కూల్కి పోతున్నాడు వస్తున్నాడు అయిపోయింది. నాన్న పెట్టే ఖర్చు వాడికి తెలియదు. ఆ ఖర్చుకు ఏం చేసిండు అని అంటే నాన్న జస్ట్ వాడిని పంపించి అమ్మ దగ్గర ఏవైతే ఖర్చు ఉన్నాయో ఆ ఖర్చు తీసుకొని రా అని చెప్పేసాడు. చెప్పిన తర్వాత ఆ మూడు వేల రూపాయలు పట్టుకొని నాన్న దగ్గరికి పోయి, నాన్న నేను ముప్పై వేలు నాకు ఇస్తే నా చేతిలో మూడు వేలే ఉన్నాయి, ఏంది అని అడిగితే, ఒక నెలలో నేను ముప్పై వేలు సంపాదిస్తే ఇంటి ఖర్చులకు ఇరవై ఏడు వేల రూపాయలు ఖర్చు అవుతా ఉన్నాయి, ఈ మూడు వేల రూపాయలు కూడా మిగులుతున్నాయి అని అంటే అది జ్వరం వచ్చినా దగ్గు వచ్చినా పండుగ వచ్చినా సుట్టం వచ్చినా వాళ్ళ ఖర్చు పెట్టడం కోసం నేను ఈ మూడు వేల రూపాయలు సేవ్ చేస్తా ఉన్నా. ఇన్ కేస్ నువ్వు ఏదన్నా పండుగ వస్తే బట్టలు కావాలంటే పక్క వాళ్ళని నేను ఒక పై పదివేల రూపాయలు అప్పు తీసుకొచ్చి ఈరోజు నీకు బట్టలు కొనిస్తున్న బిడ్డ అని అంటే, ఆ రోజు వరకు స్కూల్కి వెళ్ళినా కాలేజ్కి వెళ్ళినా యాభై రూపాయలు వంద రూపాయలు అడుక్కొని స్కూల్కు పాకెట్ మనీ తీసుకెళ్ళిన కొడుకు ఆ రోజు నుంచి పది రూపాయలు ఇరవై రూపాయలు తీసుకోవడం మొదలుపెట్టిండు. ఆ తర్వాత మిగిలిన డబ్బుల్ని తీసుకెళ్లి అదే తండ్రికి ఇవ్వడం మొదలుపెట్టిండు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలకు అంటే విత్ ఇన్ షార్ట్ పీరియడ్ ఒక ఐదు సంవత్సరాల తర్వాత కొడుకు ఉన్నతమైన ఉద్యోగాన్ని సా సాధించిండు. నెలకు లక్ష రూపాయలు సంపాదించిండు. లక్ష రూపాయలు సంపాదించిన కేవలం బండ్ల పెట్రోల్ కోసం వంద రూపాయలు మాత్రమే తీసుకొని ఈ రోజు వరకు వెళ్తున్నాడు. ఇదే బోడుప్పల్లో ఉన్న ఒక వ్యక్తి, ఆయన ప్రజెంట్ నాలాగే ఒక జర్నలిస్ట్గా ఉన్నాడు. ఆ జర్నలిస్ట్ చేసినటువంటి రియల్ స్టోరీని ఈరోజు మీకు చెప్పడం జరిగింది. తల్లిదండ్రులు మీ యొక్క పిల్లలకి మీ యొక్క పిల్లలకు డబ్బు విలువ నేర్పించండి. డబ్బు విలువలతో పాటుగా ఇంకొక చిన్న విషయాన్ని చెప్తాను. ఈ రోజుల్లో ఉన్నటువంటి పిల్లలలో మానవత్వం అనేది చనిపోయిందమ్మా, మీరు ఏమైనా అనుకోండి. ఎందుకనంటే ఒకప్పుడు మీరు ఊర్లలో మనందరం కూడా ఊర్లలోకి నుంచి వచ్చిన వాళ్ళమే. మనలో బాధ వచ్చినా దుఃఖం వచ్చినా ఏదొచ్చినా కూడా ఎవరికైనా చెప్పుకునేటువంటి వాళ్ళు. మీ పిల్లలు చెప్పుకోవట్లేదు, మీ పిల్లలు చెప్పుకోవట్లేదు అంటే వాళ్ళకు ఏంటి అని అంటే మనం ఇచ్చేటువంటి సమయాలలో మనం ఇచ్చేటువంటి కొంత సమయమైనా వాళ్ళు ఏం బాధపడుతున్నారు, ఏం ఆలోచిస్తూ ఉన్నారు అని కొంచెం అర్థం చేసుకోండి. వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఎప్పుడు కూడా కోపగించినట్టు మాట్లాడడం, లేదంటే వాళ్ళను తిట్టేటువంటి ప్రయత్నం చేయడం ఇట్లాంటివి చేయకండి. వాళ్ళ వల్ల డిప్రెషన్కి వెళ్ళి చాలామంది అఘాయిత్యాలు చేసుకోవడానికి అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయి. దీనివల్ల కొంచెం బుజ్జగించినట్టు ప్రయత్నం చేయండి. కొంచెం నాన్న నాన్న అని ఇదని చెప్పేసి మాట్లాడండి. ఎందుకంటే ఎట్లా వీళ్ళు దాదాపు హాస్టల్లోనే ఉంటారు కనుక ఆ వచ్చిన నాలుగైదు రోజులు కూడా మీరు తృప్తిగా వాళ్ళని చూసుకునే ప్రయత్నం చేయండి. అందులో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. వాళ్ళలో ఉన్నటువంటి బాధ ఏంది, వాళ్ళకి సంబంధించినటువంటి సమస్య ఏంది, వాడు చదవగలుగుతున్నాడా లేదా, మన ఆలోచన విధానం ఏంది అనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేయండి. తెలుసుకున్న తర్వాత వాని బాధను తీర్చే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా కూడా ప్రతి పిల్లాడికి బాధ్యతలు, డబ్బు విలువ అన్నీ కూడా ఈ స్టేజ్లో నేర్పించాలి. ఇది నేర్పిస్తేనే రేపు వాడు ఉన్నత స్థాయికి వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. వాడు లక్ష రూపాయలు సంపాదించినా అవి నాన్న చేతికో అమ్మ చేతికో రావాలి అని అంటే ఖచ్చితంగా వాడికి ఆ విలువ నేర్పించే ప్రయత్నం చేయండి. ఈరోజు ఈ అవకాశం ఇచ్చినటువంటి గురుగారికి ఖచ్చితంగా కూడా ధన్యవాదాలు. ఖచ్చితంగా మరిన్ని వీడియోస్ మీ పిల్లల కోసం, తల్లిదండ్రుల కోసం మా యూట్యూబ్ ఛానల్ నుంచి ఖచ్చితంగా నేను చేసి పంపిస్తూనే ఉంటాను. ప్రతి వీడియో విద్యార్థుల జీవితాలు మారడం కోసం, విద్యార్థుల జీవితాలను వాళ్ళ సువర్ణ అక్షరాల్లో నిలిచే విధంగా మా వీడియోస్ ఖచ్చితంగా ఉంటాయి. Thank you, thank you అన్నాడు.